మన ఊరు బాగా గౌరవంగా వచ్చిన ఊరు. తానికట దెబ్బ దెబ్బ ముందరకు వస్తారు. అలా చూసుకోనికే. ఊళ్ళో రోడ్ లేనికే.
రాజాన్న వస్తున్నా ఫోటో కూడా.
అరే తీస్తున్నావు.
రైట్.
మన చిక్కేపల్లి గ్రామంలో ఈరోజు దేవాలయం పక్కల ఇక్కడ పొలాలకు, మైలారం రూట్లో ఉండే పొలాలకు వెళ్ళడానికి, రైతులకు ప్రతి ఒక్కరికి వెళ్ళడానికి ఈ బాట ఎంతో ఆమోదయోగ్యంగా ఉండే బాట. అలాంటి బాటను గతంలో రోడ్ వేస్తుంటే డబుల్ రోడ్ వచ్చిందని చెప్పి, శాంక్షన్ అయిందని చెప్పి అధికార పార్టీ నాయకులు అడ్డుకోవడం జరిగింది. దానివల్ల ఈరోజు గత నాయకులు వేస్తుంటే అడ్డుకోవడం వలన ఇప్పుడు రోడ్డు చాలా ఇబ్బంది అయింది. మళ్ళీ ఉన్న రోడ్డును ఉంచకుండా పండుగ పూట ఏదో హడావిడిగా మేమేదో ఉద్ధరిస్తున్నాం ఊరికి అన్నట్టు చెప్పి వచ్చి ఈ బురద రోడ్డు మీద అనవసరంగా బురద మట్టి తెచ్చిపోసి ఈ వర్షానికి ఇది ఎక్కడ ఇబ్బందికరంగా ఉంది, మీరే చూస్తున్నారు. ప్రజలు ఒకసారి అర్థం చేసుకోండి. కనీసం నడవడానికి కూడా ఇబ్బంది ఉంది, బైక్ మీద పోతే కింద పడే పరిస్థితి ఉంది. అందుకని గ్రామ ప్రజల ఆవేదన చూసి ఈరోజు అందరం కలిసి కూడా ఈరోజు వరి నారు తీసుకొచ్చి వరి నాట్లేసి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. కాబట్టి ఎవరు కూడా ఒక కార్యక్రమం చేస్తుంటే మంచి కార్యక్రమం చేయండి, కానీ ఊరికి చెడు కార్యక్రమం చేయకోకండి. ఈ విధంగా నాటడం వలన ప్రజలు నడచడానికి పోవడానికి కూడా లేదు. చిన్నపిల్లలు అయితే జారి పడుతున్నారు, మహిళలు వృద్ధులు అయితే కింద పడిపోతున్నారు. వాళ్ళ ఆవేదన చూడలేక ప్రభుత్వానికి, అధికార పార్టీకి ఈ నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు వరి నారు తీసుకొచ్చి ఇక్కడ నాట్లు వేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే వీలైనంత తొందరలో ఈ రోడ్డును ఇట్లా డిస్మెంటల్ లేక మంచిగా నీట్గా ఈ బురద మట్టిని తీసేసి వర్షాలు బంద్ అయినా మడే సీసీ రోడ్డు శాంక్షన్ చేసి వంపుల వరకు సీసీ రోడ్డును తొందరగా వేసినట్లయితే బాగుంటుంది. లేని పక్షంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఏదో ఒక రోజు వచ్చి హడావుడి ఫోటోల కోసం ఫోటోలు దింపి వాట్సాప్లో పెట్టించుకొని వెళ్ళిపోయారు, కానీ ప్రజలు ప్రతిరోజు నిత్యంగా నరకం అనుభవిస్తున్నారు. మీరు ఒకసారి వచ్చి ఈ రోడ్ అమ్మని నడిస్తే మీకు తెలుస్తుంది. కాబట్టి ఎవరు పార్టీలకు అతీతంగా గ్రామ ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ వరి నాట్లేసి రోడ్డు మీద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి అధికార పార్టీ నాయకులు ఇప్పుడైనా కనువిప్పు కలిగి వీలైనంత తొందరలో ఈ రోడ్డు మీద మంచి మట్టి కొట్టి తొందరలోనే సీసీ రోడ్డు శాంక్షన్ చేపించి సీసీ రోడ్డు వేయించి ఈ రోడ్డును పునరుద్ధరించాలని గ్రామ ప్రజలందరి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
బిడ్డ కూడా మాట్లాడు కొంచెం రెండు మాటలు.
సబ్జెక్ట్ వేరు.
ఆడ ఉండాలి.